కుమారస్వామి గారికి, తోట శేఖరన్న బలపరిచే కుమారస్వామి గారికి.
రింగు గుర్తుకే, రింగు గుర్తుకే.
బిఆర్ఎస్ పార్టీ బలపరిచిన కామారం గ్రామ సర్పంచ్గా పోటీ చేయబోతున్న తోట లక్ష్మీ కుమారస్వామి గారు మన ముందున్నారు. గ్రామంలో ప్రచార సరళి ఏ విధంగా ఉంది ఒకసారి అడిగి తెలుసుకుందాం. గ్రామంలో ఇంకేమైనా అంటే రాబోయే రోజులలో ఎలాంటి డెవలప్మెంట్ కూడా చేయబోతున్నారు, గ్రామ ప్రజలకు ఏం చేయబోతున్నారు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
టిఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి తోట లక్ష్మీ కుమారస్వామి గారు. ఇక నేను ఈ కామారం గ్రామంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి గ్రామ ప్రజల అనుసంధానంలో తిరుగుతూ వారి కోరిక మేరకే వాళ్ళ కష్ట సుఖాలలో పాలుపంచుకుంటూ
మొత్తం మొత్తం చేసి మొత్తం
ఎవరికి ఏ కష్టం వచ్చినా మా నేను ఒక గ్రామ పార్టీ అధ్యక్షునిగా ఒక పది సంవత్సరాల నుంచి వెళ్ళి ధర్మారెడ్డి ఎమ్మెల్యే మాజీ ధర్మారెడ్డి చల్ల ధర్మారెడ్డి ఎమ్మెల్యే గారి అధ్యక్ష అధ్యక్షతన ఆయన ఆదేశాల మేరకు మా మాజీ సర్పంచ్ కోట స్వరూప సంజీవ్ గారి ఆదేశాల మేరకు వాళ్ళు చెప్పిన పనిని ప్రతి పనిని తూచ తప్పకుండా చేసి చేసినాము. గత ఐదు సంవత్సరాలు కోట స్వరూప సంజీవ్ గారు చేసిన అభివృద్ధి మీ కళ్ళ ముందే కనబడుతుంది. అతనే బలపరిచిన అభ్యర్థిని నేను కాబట్టి ఇక నుంచి గ్రామంలో ఏ సమస్య ఉన్నా ఎలాంటి సమస్యలు ఉన్నా తీర్చడానికి నేను ఆశయంతో ముందుకొచ్చినాను. ఇంకా మా అభివృద్ధి అంటే గ్రామంలో అంతా మీకు మీ కళ్ళ ముందే కనబడుతుంది. ఇంకా కొంత బావుల దగ్గరికి వెళ్ళే ఇంటర్నల్ రోడ్ల వ్యవస్థ కొంచెం ఇబ్బందిగా ఉంది. అలాంటి సమస్యలు ఇంకా చాలా ఊరుకున్నాయి కాబట్టి ఆ సమస్యలను తీర్చి ఈ గ్రామంలో ప్రజలకు ఎలాంటి కష్ట సుఖాలు లేకుండా పనిచేయడానికి నేను సొంతంగా స్వయం కృషితో మీ ముందుకు వచ్చిన మీ అందరి ఆశీర్వాదాలతోని నన్ను ఓట్లేసి అధిక మెజారిటీతో గెలిపిస్తే మీ గ్రామాన్ని ఇంత ఇక ముందు జరిగిన అభివృద్ధి కంటే ఇంకా రెండింతలు రెట్టింపుగా పనిచేయడానికి నేను ముందుకు సాగి వెళ్తున్నానని చెప్తున్నా.
అంటే గ్రామంలో ఒక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఓట్లు వేయబోతున్నారా, పార్టీలకు అతీతంగా కూడా ఓట్లు వేయబోతున్నారా?
నే నేను అన్ని పార్టీలకు అతీతంగా పనిచేసిన వ్యక్తిని, అన్ని పార్టీలతో కలిసిపోయిన వ్యక్తిని, అన్ని పార్టీలతో నేను అనుసంధానంగానే ఉంటా. గత నర్సంపేట కాన్స్టిట్యున్సీలో ప్రకాష్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయన ఆధ్వర్యంలో కూడా నేను పది సంవత్సరాలు గ్రామ పార్టీ అధ్యక్షునిగా పనిచేసిన. ఆయన ఆదేశాల మేరకు కూడా నా శాయశక్తులా నేను ప్రజలకు అందుబాటులో ఉండి నా తోచిన విధంగా జనం మధ్యలో తిరుగుతూనే ఉంటున్నా. ఇరవై ఐదు సంవత్సరాల బట్టి ఈ ఊరిని పట్టుకునే ఉంటున్నా. మూడు సార్లు నాకు అవకాశం వచ్చి వచ్చినట్టే వచ్చి మిస్ అయినా కూడా నేను ఎలాంటి బాధపడకుండా నేను మళ్ళా పార్టీకి అనుగుణంగానే పనిచేసుకుంటూ జనాల మధ్యనే అందరినీ కలుపుకొని తిరిగిన తప్ప నాకు వ్యక్తిగతంగా ఎలాంటి ఎవరిని దూషించను, ఎవరితో నాకు ఎలాంటి గొడవలు ఉండవు, అందరితోని కలిసిపోతా. అందరూ నా వల్లే గ్రామ ప్రజలంతా.
అంటే మీరు ఇంటింటి ప్రచార సరళి కార్యక్రమంలో మీరు తిరుగుతున్న క్రమంలో ఓటర్ల నుండి ఏ విధంగా అంటే వాళ్ళ నాడి ఏ విధంగా ఉంది?
అందరికీ నేను అందుబాటులో ఉన్నా కాబట్టి అందరితో కలిసిమెలిసి ఉన్నా కాబట్టి నాకు సానుకూలంగానే ఉన్నారు.
పేరు పేరున నమస్కారాలు. నా పేరు కోట సంజీవ. నేను గత ముందు ఐదు సంవత్సరాలు నేనే ఈ గ్రామానికి సర్పంచ్గా ఉంటిని. సర్పంచ్గా ఉన్న క్రమంలో నేను ఈ గ్రామంలో ఇనన్మ సర్పంచ్ని, అంటే కాంగ్రెస్ టీఆర్ఎస్ బలపరిచిన ఇనన్మ సర్పంచ్ని. ఇనన్మ సర్పంచ్ ఎన్నుకున్నందుకు అందరితో సమన్వయంగా నేను సమిష్టిగా పనిచేసినాను. ఈ గ్రామంలో ఒక్కొక్క పని ఒక మార్గంగా ఓ పదిహేను మేనిఫెస్టోలు పెట్టుకొని అన్నీ దిగ్విజయంగా పూర్తి చేసినాను. నేను చేసిన ప్రతి పని ప్రజలు సానుకూలంగా స్వీకరించినారు. నేను చేసిన ప్రతి పని వాళ్ళ హృదయాలలో ఉండిపోయింది. అయితే మన ఊర్లో గత మూడు వందల నాలుగు వందల సంవత్సరాల నుంచి వెళ్ళి మురకతుమ్మ చెట్లు ఇంటింటికి మొలితే వాటిని గ్రామ పంచాయతీ గ్రామ అభివృద్ధి క్రమంలో దాన్ని చెట్లు చేయడం జరిగింది. అది గ్రామ గ్రామ తీర్పు ప్రకారం దాన్ని నేను ముందరపడి పదిహేను రోజులు కష్టపడి ఆ చెట్లన్నీ పీకించినాను. తర్వాత రెండో పని, మన ఊర్లో ఔటర్ రింగ్ రోడ్ అనేది ఉండేది. అది అందరికీ అనుకూలమైంది. ఆ రోడ్డు క్రమంలో ఇబ్బందులకు గురైతే అంటే ఆ రోడ్డును మా సమిష్టిగా కృషి చేసి ఆ రోడ్డు నిర్మించడం జరిగింది. మూడవది వచ్చేసి బతుకమ్మగడ్డ, తర్వాత ప పల్లె ప్రగతి, నర్సరీ, డంపింగ్ యార్డు, ఒక రెండున్నర ఎకరాల స్థలాన్ని మనం దాన్ని నిర్మించుకొని అద్భుతంగా ఏ ఈ జిల్లాలో ఎక్కడ లేనంత విధంగా మనం నిర్మించుకోవడం జరిగింది. తర్వాత ఒక నాలుగు వందల సంవత్సరాల కింద మన ఊరు నిర్మించినప్పుడు బొడ్రాయి పోచమ్మ గుడి నిర్మాణం ఉండే, దాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలని చెప్పిన క్రమంలో దాన్ని అందరం సమిష్టిగా కలిసి బొడ్రాయి పోచమ్మ గుడి నిర్మించుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసి మళ్ళీ మన ఊర్లో సెంట్రల్ లైటింగ్ ఉండాలనే క్రమంలో ఎమ్మెల్యే గారి సహకారంతో, చల్లధర్మారెడ్డి గారి సహకారంతో సెంట్రల్ లైటింగ్ చేసుకోవడం జరిగింది. దానివల్ల కొంతమందికి ఇబ్బందులు జరిగినా, కొంతమందికి లాభాలు జరిగినా రాను రాను వాళ్ళే హృదయాలకు అతుకపోతుంది. అది సరే ఎవరిని మనసు గాయపరిచే విధంగా మనం చేయలేదు. అది ఆ గవర్నమెంట్ ఆదేశాల మేరకే చేసినాం మనం. అది ప్రజల అనుకూలంగా ఉండాలని చెప్పిన ఆలోచనతో చేసినాము. అయితే వంద శాతం నల్ల బిల్లు కట్టించిన, వంద శాతం కరెంటు బిల్లు కట్టించిన, వంద శాతం పారిశుద్ధం చేసిన, హన్మకొండ జిల్లా మొట్టమొదటిసారి ఎన్నుకున్న తర్వాత ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా సర్టిఫికేట్ పట్టుకొచ్చిన. అయినా కానీ ఎవరు దాన్ని గుర్తించలేదు ఇంతవరకు. సరే, అయినా నేనేం బాధపడలేదు. నేను రాజకీయాలు చేయడానికి ఊర్లోకి రాలేదు. నేను ఉన్న ఐదు సంవత్సరాల ఎవరు ఎవరినైనా లొల్లి పెట్టుకోవడం కానీ, కొట్టుకోవడం కానీ, పోలీస్ స్టేషన్ కానీ, పంచాయతీలు కానీ ఎలాంటి గొడవలు జరగలేదు. ఈ గ్రామానికి నేను ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనే క్రమంలో మళ్ళీ అవకాశం వస్తే నిలబడదామని చెప్పని వచ్చినాను. ఆ క్రమంలో రిజర్వేషన్, జనరల్ రిజర్వేషన్ కావడం వల్ల మాజీ గ్రామ పంచాయతీ అధ్యక్షులు వారు ఆయన నేను ఉంటా మామ అని చెప్పని ఆయన ముందుకు రావడం జరిగింది. అయినా పర్లేదు, ఆయనకు సంతోషంగా మనం స్వీకరించి ఆయన నిలబెట్టడం జరిగింది. అయినా కూడా నా లెక్క పనిగల్ల తలంపు గల్లోడు. దయచేసి కామారం ప్రజలందరికీ ఏంటంటే మేము ఎవరి మీద శత్రుత్వం తలతలేము, పని చేయాలని తలంపుతో వచ్చినాము. నేను గతంలో చేసిన పనుల కంటే ఇంకొక నాలుగైదు పనులు పెండింగ్లు ఉన్నాయి. ఆ పనులన్నీ పూర్తి చేద్దామని చెప్పని ఆలోచనతోటి నేను ముందుకు వచ్చినాను. నేను దగ్గరుండి ఆ పనులను విజయవంతం చేస్తానని చెప్పని మీ అందరి ఆశీస్సుల కోసం మళ్ళీ కుమారస్వామి గారిని నిలబెట్టడం జరిగింది, లక్ష్మీ కుమారస్వామి గారిని నిలబెట్టడం జరిగింది. దయచేసి అందరూ పగలకు, ప్రతీకారాలకు, భావోద్వేగాలకు, లేకపోతే రకరకాల సమస్యలతోటి వెనక ముందర ఉన్నటువంటి సమస్యలు అవన్నీ ఏది దృష్టిలో పెట్టుకోకుండా అందరూ వన్ సైడ్గా వారు వన్ సైడ్గా ఓటేయాలని చెప్పని కోరుకుంటూ అందరూ సుముఖంగా ఉన్నారు. దయచేసి నేను పద్దెనిమిదో తారీఖు నాడు కుమారస్వామిని విజయోత్సవంతో చూస్తానని చెప్పని మీ మీ అందరికీ కోరుకుంటున్నాను.
అంటే మీ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎంత మెజార్టీతో గెలిపిపోతున్నారు?
పదకొండు వందల చిల్లర ఓట్లు ఉండే అసలు యాక్చువల్గా కొంత కొంతమంది డెత్ అవడం వల్ల వెయ్యి చిల్లర అయినాయి ఇప్పుడు అవి.
వెయ్యి తొంభై వెయ్యి తొంభై.
అయితే వెయ్యి తొమ్మిది ఓట్లు అయినాయి అవి, దాంట్లో వెయ్యి తొంభై ఓట్లు అయినాయి అవి. అయితే దాంట్లో ఐదు వందల యాభై చిల్లర ఆడవాళ్ళు ఉన్నారు, ఐదు వందల యాభై చిల్లర మగవాళ్ళు ఉన్నారు. అయితే దాంట్లో కనీసం ఒక వెయ్యి అయినా పోలవుతాయి.
అంటే టోటల్ మెజార్టీ మీ అభ్యర్థికి ఎంత?
మేము అనుకుంటున్నాము వారు వన్ సైడ్ అవుతుంది అనుకుంటున్నాము. అంటే అందరూ ఇక సరే ఈ పార్టీ ఆ పార్టీ అని తిరిగినా కానీ ఆయన గతంలో చేసిన పనులు అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆయన కుడువ అంటే పండుగ అంటోడు. అయితే అంతే తప్ప ఎవరిని కుట్రలు కుతంత్రాలతో వేటోడు కాదు. అయితే చూసేటోళ్లకు ముందు ముందు నష్టానికి వాడు ముందు ముందు పోతా అని చెప్పి పగల ప్రతీకారం పెంచుకుంటారు తప్ప ఆయన దగ్గర ఎప్పుడు కుట్రలు కుతంత్రాలు ఉండవు. నా మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నా, ఇది వేరే ఉద్దేశంతో పార్టీ పరం కాదు. అది అందరికీ కాకపోతే ఏంటంటే ఒకరికొకరు పడక దీన్ని వేరే వేరే ఉద్దేశాలు తీసుకొచ్చి మాట్లాడతారు తప్ప ఆయన దగ్గర ఎప్పుడు తప్పుడు ఆలోచనలు ఉండదు. అది నా మనస్ఫూర్తి నాకెరక.